హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మన స్పెషల్ కర్రీ చేస్తున్నాను. ఏ ఒట్టి తునకల కర్రీ అండి. అంటే మన ఎండబెట్టిన మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ కర్రీ చేస్తున్నాను. కర్రీ ఏం కాదు, పులుసు టైపులో చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. మంచిగా కడిగేసి నానబెట్టుకున్నాను. మనకి పచ్చి మాంసం కంటే కూడా ఇది ఎండి ఎండు మాంసం అనేది మనకి చాలా బలం అండి. ఇదైతే నేను ముందుగా నానబెట్టుకున్నాను కడిగేసి మంచి నీళ్ళలో. రెండు ఆనియన్స్ తీసుకున్నాను రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. దీంట్లో కరివేపాకు చాలా బాగుంటుంది, అందుకే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ముందుగా మనం టమాటా పచ్చిమిర్చి వీటిని కట్ చేసుకుందాము, సరేనా? ఈ టమాటా ఈ ఆనియన్స్ ఇవి ఈ టమాటా ఆనియన్స్ ఇవి మనం కట్ చేసుకునే ముందు ఈలోపు ఇది మనం ఉడకబెట్టుకుందామండి. ఒక మనం ఇప్పుడు అయితే కుక్కర్లో వండుతున్నాను నేనైతే. కుక్కర్లో టేస్ట్ బాగుంటుంది ఇది మన పులుసులాగా. ఇదైతే ముందు నేను కడిగే ఉంచుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ ముక్కలు అనేవి మనం ఉడకబెట్టుకోవాలి కుక్కర్లో వేసుకొని. ఈ ముక్కలు అనేవి దీంట్లో తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నానండి, లైట్గా వేస్తున్నాను. చిన్న స్పూన్ అంత వేసుకోండి, మరి ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకోండి, చిన్న గ్లాస్ వాటర్ తీసుకోండి. మన వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో. ఇప్పుడు మనం ఒక నాలుగు విజిల్స్ వచ్చేంతగా ఉడకపెట్టుకోవాలి, ఓకేనా? దీంట్లో పసుపు, ఉప్పు, కారం లాంటివి ఏమి వేయట్లేదండి, ఓన్లీ ఉప్పు ఒకటే వేసాను. ముందు ఒక ఫోర్ విజిల్స్ మనం ఉడకబెట్టుకేసుకుందాము, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక ఫోర్ విజిల్స్ రావాలండి, ఓకేనా? పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. ఒక పచ్చిమిర్చిని ఇలా ఒక రెండు మూడు చేసుకోండి. కరివేపాకండి, ఆనియను ఆనియన్ ఒక పెద్దది తీసుకోండి, ఒక చిన్నది సరిపోతుంది. ముక్ ఆనియన్ అనేది ఇలా కట్ చేసుకోండి, మనకి పులుసు కాబట్టి ఇలా బాగుంటుంది. టమాటా కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి, బాగా సన్నగా కట్ చేసుకోవాలండి టమాటా అనేది. మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేనైతే మూడు టమాటాలు తీసుకున్నాను. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అండి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా ఎండు ముక్కలు అనేవి, ఇప్పుడు మనం తీయాలి. ఇప్పుడు మనం కారం, ఉప్పు అన్నీ కలుపుకోవాలి ఒకసారి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంతవరకు నేను ఇవి ఉడకబెట్టుకున్నానండి. ఒకసారి నేను ఇవి పక్కకు తీసుకుంటున్నాను, వాటర్ అనేది లేకుండా. ఉడకబెట్టుకున్న వాటర్ అయితే నేను దీంట్లో తీసుకుంటున్నానండి. తర్వాత మనం కలుపుకోవాలి, మనం వాటర్ లేకుండా చేసుకోవాలి. ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా ఎండు ముక్కలు అనేవి దీంట్లో వేసుకోవాలి. కరివేపాకండి, పచ్చిమిర్చి, ఆనియను, టమాటా, పసుపు అండి. మనకి కర్రీకి సరిపడా ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కొంచెం మనకి చారు అనేది మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే మనకి బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చిన్న చిన్న స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది మనకి టేస్ట్ అనేది. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, కర్రీకి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు ఎక్కువైతే మాత్రం ఎక్కువైతే మాత్రం బాగోదండి, తక్కువైనా పర్వాలేదు, తర్వాత కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ గరిటెతోటి నేను మూడు వేసుకుంటున్నాను. పులుసు కాబట్టి మనకి కొంచెం ఎక్కువే పడుతుంది. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి, మొత్తం అన్నీ కలవాలి. ఇట్లా మొత్తం మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందాక మనం ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేవి ఇప్పుడు నేను దీంట్లో పోస్తున్నాను. తర్వాత మళ్ళీ ఒక చెంబు వాటర్ పోస్తున్నానండి. ఇట్లా మనం వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఆరు విజిల్స్, ఒక సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు మళ్ళీ మనం ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. వాటర్ అనేది నేను చెమ్మున్నర పోసానండి, ఓకేనా. ఇప్పుడు మనం ఇది సెవెన్ విజిల్స్ రావాలండి. సెవెన్ విజిల్ వచ్చిన తర్వాత ఇంకా ఆపేసుకుంటే మనకి కర్రీ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ముక్కలు అనేది ఫస్ట్ మనం ముందుగా ఉడకబెట్టుకుంటేనే బాగుంటుందండి కర్రీ అనేది. తర్వాత లేకపోతే కర్రీ అనేది బాగోదు. మొత్తం కలిపి పెట్టుకొని ఒక పది పదిహేను విజిల్స్ రావచ్చు, కానీ అది టేస్ట్ బాగోదు. ముందు ఉడకబెట్టుకున్న తర్వాత ఇదంతా కలిపి పెట్టేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి, ఈ ఎండు ముక్కలతోటి నాకు నేను కారం కూడా చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, అడిగినప్పుడు నేనైతే నేను చేసి పెడతాను. ఎండు ముక్కల కారం మనకి టూ మంత్స్ ఉంటుంది. అది ఎలా చేయాలో నాకు నన్ను అడిగితే నేను ఖచ్చితంగా చూపిస్తాను, ఓకేనా. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం సెవెన్ విజిల్స్ వచ్చేంతవరకు నేనైతే ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఉడికిందా లేదా ఒకసారి చూసుకోండి.
ఇంకో మనకైతే ఇట్లా రెడీ అయిపోయిందండి, మొత్తం సేమ్ పులుసులాగే. ఇప్పుడు మీరు సాల్ట్ సరిపోయిందా లేదా ఇప్పుడు చూసుకోవచ్చు ఒకసారి. మనకైతే ఇది ఇలా రెడీ అవుతుందండి. ఇది వైట్ రైస్లోకి, రాగి సంగటిలోకి భలే ఉంటుందండి టేస్ట్ అయితే. రాగి సంగటి చేసుకున్న వాళ్ళు, జొన్న రొట్టెలు అవి తినేవాళ్ళు ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదే ప్రాసెస్లో ఇలాగే ట్రై చేయండి ఒకసారి. ఎవరైనా ఇలా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.